నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అదేంటంటే, ఒక ఊరు, ఆ ఊర్లో మొత్తం ఎట్లుంటుందంటే తెలుసు కదా, ఊర్లలో జనరల్గా వచ్చేటోడు పోయేటోడు, బైకులు, కార్లు, స్కూల్లో బయట పిల్లగాలు ఉంటారు, ఆఫీస్లో బయట ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు, వ్యాపారస్తులు, ఇట్లా ఉంటుంది కదా. ఒక బండి, ఆ బండిలో కూరగాయలు అమ్మేటోళ్ళు, ఇంకొక బండి, ఆ బండిలో పండ్లు అమ్మేటోళ్ళు, ఇంకొక పూసలు అమ్మేటోళ్ళు, అట్లా వాళ్ళు వీళ్ళు అంతా ఉందనుకుందాం. మొత్తం ఆ సెటప్ అంతా ఉంది. ఈ సెటప్లో ఉన్న మనుషులందరూ పోయి ఒకసారి సడన్గా ఒక ఇంటి మీద అటాక్ చేసిండ్రు. ఆ ఇంటి మీద అటాక్ చేసినప్పుడు ఏం జరిగింది, మళ్ళీ పక్క నుంచి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళ తర్వాత వాళ్ళ ఏపీ పోలీసు వాళ్ళు, అటు పక్క నుంచి తమిళనాడు పోలీసులు కూడా వచ్చిండ్రు అన్నట్టు. చూసిన వాళ్ళకి అందరికి ఎట్లా అనిపిస్తుంటే, అరే నిన్నదాకా ఇక్కడ అరటి పళ్ళు అమ్ముకున్నాడు ఏంది, ఇక్కడ వీళ్ళింట్లో పోయిందని చెప్పి అనుకుంటున్నాం. పూసలు అమ్ముకున్నాం ఏంది, వాళ్ళ ఇంట్లో పోయింది అనిపిస్తూ ఉంటుంది. తర్వాత కూరగాయలు అమ్ముకుంటామని చూసినా కూడా ఇట్లా పోయింది ఏందిరా అనిపిస్తుంటుంది. ఇదంతా జనాలందరూ చూసి ఏంద్రా వీళ్ళు పూసలు అమ్మేటోళ్ళు ఏంద్రా, ఏదో గొడవ అయిందా ఏందా అని చెప్పి పోయి చూసేసరికి ఈ పక్క నుంచి వెంట వెంటనే తమిళనాడు పోలీసులు, ఏపీ పోలీసులు వాళ్ళందరూ వచ్చేసరికి ఒక చిన్న పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది అన్నట్టు. ఇదంతా ఎందుకురా జరిగిందంటే, అబూబకర్ సిద్దికేను తర్వాత మహమ్మద్ అలీని ఒక ఇద్దరు కరడుగట్టిన ఉగ్రవాదులు ఈ రాయచోటి అనే ఒక ఊర్లో ఎప్పటి నుంచో గత 30-30 సంవత్సరాలుగా చిరు చిరు వ్యాపారాలు చేసుకుంటారు. అంటే చీరలు అమ్మే వ్యాపారము, ఒక షాపులు పెట్టుకొని అక్కడ పనిచేస్తూ ఉన్నారు అన్నట్టు. ఎవర్రా వీళ్ళిద్దరు అని చెప్పేసి అన్ని వీళ్ళందరూ ఆలోచించే లోపల ఏమవుతుందంటే, తమిళనాడులో అలుమా అనే ఒక ఆర్గనైజేషన్, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఏదైతుందో దానికి సంబంధించిన ఫౌండర్లు, దానికి సంబంధించిన మెయిన్ కల్ప్రిట్స్ ఎవర్రా, టెర్రరిస్టులు ఎవరంటే, ఉగ్రవాదులు ఎవర్రా అంటే వీళ్ళిద్దరు అన్నట్టు. సరే, వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు, దాడి చేశారు. అంటే తమిళనాడు సంబంధించిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్, తర్వాత లోకల్లో ఏపీ పోలీసు వాళ్ళు, తర్వాత ఈ ఇంటెలిజెన్స్లో ఎవరైతే ఉన్నారో ఇందాక నేను చెప్పిన వేషధారణ వేసుకొని చేసేటోళ్ళు, వీళ్ళందరూ చూస్తే ఏమైందిరా అంటే పొటాషియం నైట్రేటు, తర్వాత ఎక్స్ప్లోజివ్ కావాల్సిన యూరియాలు, తర్వాత ఏదైతే బ్యాటరీలు, తర్వాత బాంబుల కోసం టిఫిన్ బాక్స్ బాంబుల కోసం తయారు చేసేటువంటి మెటీరియల్, తర్వాత రైల్వే నెట్వర్క్ సంబంధించిన మ్యాపులు, తర్వాత అదేవిధంగా మనకి ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ అంటారు, ఐఈడీస్ అంటారు అన్నట్టు. ఈ ఎక్స్ప్లోజివ్ తయారు చేసే మెథడ్స్, వాటి చేయాల్సిన ఎట్లా చేయాల్సిన కావాల్సిన విడిభాగాలు, ఈ షార్ప్నల్ అంటే మనకి చిన్న చిన్న కూర్చుకొని చెర్రీలు అంటాం కదా, మన చెర్రాలు అంటాం కదా, అట్లా బాల్స్ వచ్చి పడేట. షార్ప్నల్ అంటే చిన్న చిన్న మేకులు, సీకులు ఇట్లాంటివి వచ్చి కుచ్చుకుంటుండే బ్లాస్ట్ చేసినప్పుడు, పొటాషియం నైట్రేట్ బర్న్ అయినప్పుడు. సో ఇవన్నీ కలిపి ఏం చేస్తాను అంటే వీళ్ళు ఇక్కడ బాంబులు తయారు చేయడందుకు దేశంలో ఎక్కడెక్కడైతే మేజర్ రైల్వే నెట్వర్క్ ఉంటే ఆ రైల్వే నెట్వర్క్ వాటికి సంబంధించిన కుట్ర చేస్తున్నారని చెప్పేసి అని ఈ ప్రాథమికంగా ఈ పోలీసు వాళ్ళకి అర్థమైంది అన్నట్టు. సరే, వీళ్ళ గురించి బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేసుకుని లోకల్ వాళ్ళు చేసేది ఉంటే వాళ్ళ భార్యలకు కానీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ, ఆ చుట్టుపక్కల పనిచేసే ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ, వాళ్ళ నైబర్స్కి కానీ వీళ్ళు ఎవరో ఏందో అన్నది ఎవరికి తెలియదు. వీళ్ళు ఏదో ఒక 30 సంవత్సరాల క్రితం వచ్చారు, అంటే 95, 93 ప్రాంతంలో వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిపోయినారు, అక్కడ లోకల్ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, వీళ్ళు ఉంటున్నారు అనేసి అని తెలుస్తూ ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ఈ లోకల్ ఏపీ పోలీసు వాళ్ళు తర్వాత లోకల్ వాళ్ళు ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టి అసలు ఏం జరిగిందని కనుక్కుంటే తమిళనాడు సంబంధించిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు ఎందుకు వచ్చినారంటే, గతంలో ఎల్కే అద్వానీ గారు ఎవరైతే మనకి బీజేపీలో మాజీ అధ్యక్షులు, తర్వాత సెంట్రల్ మినిస్టర్ గారు చేశారు, బీజేపీ పార్టీ మనకు తెలుసు, ఆర్ఎస్ఎస్ గారు తెలుసు, అద్వానీ గారు అంటే చాలా ఫేమస్, మనందరికీ తెలిసిన వ్యక్తి, ప్రామినెంట్ పర్సన్ మనకి ఇండియాలో. అద్వానీ గారు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గా చేసినారు. అంటే అద్వానీ గారి మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేసినటువంటి కరడుగట్టిన ఇద్దరు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరే వీళ్ళిద్దరు అన్నట్టు. మనకు చూడేందుకు మన పక్కన ఉండే వాళ్ళు చాలా నార్మల్ గా సహజంగా మనం చూసే రెగ్యులర్ గా ఫ్రెండ్స్ లాగానో రెగ్యులర్ తెలిసిన వ్యక్తిలా కనపడి ఉండొచ్చు, కాక వారిలో ఒక ఉగ్రకోణం ఉండుంటది అని చెప్పేసి అని మనకి ఇట్లాంటి బయటకు తెలిసినప్పుడు మాత్రమే తెలుస్తుంది అన్నట్టు. ఆ చుట్టుపక్కల తమిళనాడులో, కేరళలో కానివ్వండి, ఇంతకుముందు అలుమా చేసినటువంటి ఏదైతే టెర్రరిస్ట్ అటాక్స్ ఏదైతే ఉన్నాయో ఆ అటాక్స్ అన్నిటికీ రూపకర్తలు, తర్వాత మెయిన్ క్రియాశీలక వ్యక్తులు ఎవరు అంటే వీళ్ళిద్దరే అన్నట్టు. అంటే వీళ్ళు అండర్ కవర్ ఏజెంట్గా ఇక్కడ ఉంటూ ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ నుంచే వీళ్ళు వ్యవస్థ నడిపిస్తూ ఉన్నారు. కానీ చూడడానికి మాత్రం ఇక్కడ చాలా నార్మల్గా ఉన్నారు అన్నట్టు. ఇది ఒక చాలా అంటే లైక్ ఒక బాధాకరమైన విషయము. తర్వాత మనలో మనము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయము. తర్వాత పక్క వారిని కూడా ఎవరు కూడా నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము అని చెప్పి మనము అనుకునే పరిస్థితి. ఇది కాకుండా మీరు గమనించేది ఉండే అంటే ఒక 2 నెలల క్రితం ఏం జరిగింది, విజయనగరంలో కూడా మనకి ఎన్ఐఏ వాళ్ళు వచ్చేసి ఒక ఇద్దరు ముగ్గురు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు అన్నట్టు. వాళ్ళేంటి, హైదరాబాదు, తర్వాత బెంగళూరు, పూణే పరిసర ప్రాంతాల్లో తిరిగి అక్కడ ఏం ప్లాన్ చేశారు, చిన్న చిన్న ఇండివిజువల్ బాంబ్ అటాక్స్ ప్లాన్ చేద్దామని చెప్పేసి ప్లాన్. అంటే వీళ్ళు ఒక స్లీపర్ సెల్ అంటారు. వీళ్ళు ఆల్రెడీ దుబాయ్ లాంటి దేశాలకు వెళ్ళి, అరబ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బాంబింగ్ ఎట్లా చేయాలన్న దాని మీద తర్ఫీదు పొంది, అంటే ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకొని వచ్చి ఇక్కడ ప్లాన్ చేద్దామని చూశారు. గతంలో మీరు ఒకసారి గమనించినట్టయితే రాజమండ్రిలో కూడా దాన్వాయిపేట ఎగ్జాంపుల్ అనుకుంటా, దాన్వాయిపేట అనుకుంటా ఒక ప్లేస్లో మనకి ఒక ఇద్దరు ఉగ్రవాదులు వాళ్ళు ఎవరితో సంబంధం లేకుండా అటువంటి ఉండి అదే ప్రాంతంలో ఉంటూ కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడిపించేసారు అన్నట్టు. వాళ్ళని ఏదో పోలీసు వాళ్ళు చాలా నెట్వర్కింగ్ చేసుకొని ప్లాన్ చేసుకొని ఆ టైంలో అప్పుడు ఎవరో పాలు పోసేతను పేపర్ వేసే అతన్ని పట్టుకొని అతని ద్వారా వాళ్ళ కదలికలు గమనించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఢిల్లీలో కర్ణాటక ప్లేస్లో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, కేరళలో కానివ్వండి, వేరే వేరే రాష్ట్రాలు ఎక్కడైనా సరే ఒక ఉగ్రవాద చర్య జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకున్నటువంటి ఈ ఉగ్రవాదులు మనకి ఎక్కడ డౌట్ రానటువంటి ప్లేసులలో, ఎక్కువ ఫోకస్ చేయనటువంటి ప్లేసులలో పోలీస్ వాళ్ళు పెద్దగా అంటే ఇది ఉగ్రవాది ప్రాంతం కాదేమో, సామాన్యంగా జనరల్గా మనకి వ్యవసాయం చేసుకునే ఊరు, లేకపోతే వ్యాపారం చేసుకునే ఊరు, లేకపోతే ఇక్కడ టూరిస్ట్ ప్రాంతం జనాలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అనుకునేటువంటి ప్లేసులలో కానివ్వండి, లేకపోతే పెద్దగా ప్రాముఖ్యం లేని ప్లేసులలో కానివ్వండి, వీళ్ళు వచ్చి తలదూచుకోవడం జరుగుతుంది. అంటే మనం గతంలో గమనించినట్టయితే ఇప్పుడు చెప్పిన 3-4 ఎగ్జాంపుల్ తీసుకున్నదంటే ఏపీలో కొన్ని ప్రాంతాలని వీళ్ళు సేఫ్ హెవెన్గా చేసుకున్నారు. అంటే ఇక్కడ ఉంటే మాకు మీద డౌట్ రాదు అనేటువంటి ఒక పరిస్థితి క్రియేట్ చేసుకొని వాళ్ళు అక్కడ దాచుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో పోలీస్ వ్యవస్థ ఏం చేయాలంటే నిఘా వ్యవస్థని పెంచుకోవాలి. ఇది ఒకటి డెఫినెట్గా చేయాల్సిన విషయము.
మనము ప్రజానికం, కామన్ ప్రజానికి ఏంటనేదంటే, మన పక్కన కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిందంటే వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారన్నది వాళ్ళ పూర్వపరాలు కానివ్వండి, మినిమం వాళ్ళ ఆధార్ కార్డు లేకపోతే ఏదో ఒకటి మినిమం ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళ లైసెన్సు, ఆ పేరు, చెప్పిన పేరు, ఉన్న పేరు, వాళ్ళ ఫోన్ నెంబరు మ్యాచ్ అవుతున్నాయా లేదా మినిమం కొంచెం ట్రై చేస్తే మనకు అది అర్థమవుతుంటుంది. ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు ఎవరైనా కదలికల వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసే పనులలో కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసే ఏదైనా కార్యక్రమాలు కానీ మనకు డౌట్ అంటూ వస్తే ఆ పోలీస్ వారికి కానివ్వండి, లోకల్ ఏదైనా గవర్నమెంట్ ఏజెన్సీ కానీ, లేకపోతే ఒక ప్రాపర్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ చెప్పుంచితే బై ఛాన్సు మనకి ఏదైనా తప్పు జరుగుతుంది ఏమంటే దాన్ని ప్రివెంట్ చేసే ఆస్కారం ఉంటుంది. కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం వాళ్ళ నిఘా వ్యవస్థని ఇంకా కొంచెం పటిష్టం చేసుకునేది ఉంటే ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా ఇట్లాంటి ఉగ్రవాదులు మన దగ్గర లోకల్లో వచ్చి సేఫ్ హ్యావెన్ చేసుకోకుండా ఉంటారని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. దీని గురించి ప్రభుత్వాలు ఒకసారి దృష్టి పెట్టుకోవాలి. ఇంకోసారి ఇంకో టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.